Hi friends, Aadi tailor. ఈ వీడియోలో వచ్చేసి ప్రిన్స్ కట్ ఎలా కట్ చేసుకోవాలో నేర్చుకుందాము. ఈ వీడియోలో వచ్చేసి బ్యాక్ ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాను. మీకు ఇంకొకటి బ్యాక్ పరిచి కట్ చేస్తున్నాను. సేమ్ బ్యాక్ అంటే మీకు తెలిసే ఉంటుంది బ్యాక్ కట్ చేసుకోవడం ఎలా అనేది. సింపుల్ బ్యాక్ ఏమి ఉండదు, సింపుల్గా కట్ చేసుకోవచ్చు. మీకు మళ్ళీ అదే పరిచి ఇంకొకటి బ్యాక్ అనేది కట్ చేస్తున్నాను. ప్రిన్స్ కట్ కంటే రెండు స్ట్రైట్లోనే రావాలి, అంటే స్ట్రైట్ కటింగ్ అనమాట ప్రిన్స్ కట్కి. ఇలాగా మొత్తం సమానంగా పెట్టుకొని కట్ చేసుకోవాలి. బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ ఓపెన్ కాదు, బ్యాక్ ఓపెను, బ్యాక్ ఓపెన్ రావాలి. బ్యాక్ ఓపెన్ వచ్చేసి ఎక్స్ట్రా పెట్టుకున్నాను కుట్లలోకి కొద్దిగా. చూడండి కచ్చికలు కానీ వస్తున్నాయా, ఇలాగా కచ్చికలు వేసుకోవాలి కరెక్ట్గా. తీసేసి పక్కన పెట్టేసుకున్నాము. ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకుంటున్నాము. ఇది వచ్చేసి బ్యాక్ వేసుకోవాలి. మనం మార్కింగ్ వేసుకునేది ఫ్రంట్ వేసుకోవాలి. చూడండి మళ్ళీ చూసుకోవాలి సమానంగా పెట్టి కరెక్ట్ ఉందా లేదా అని. చూసుకున్న తర్వాత సంఖ షేప్ తీసుకున్నాము, ఎందుకంటే బ్యాక్ షేప్ తీసుకున్నాము కాబట్టి. ఇప్పుడు ఎగస్ట్రా ఒక పావు ఇంచు అనేది ఎగస్ట్రా పీస్ తీసుకో, అంటే పీస్ అంటే గుంత దింపాలి. ఎగస్ట్రా కొద్దిగా పావు ఇంచి షేపు లోపలికి దింపాలి. మార్కింగ్ వేసాను కదా, ఆ మార్కింగ్ అమ్మడి షేప్ అనేది తీసే తీసాను. చూడండి షేప్ రౌండ్ షేప్ ఎలా వచ్చింది. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూడు ఇంచి అక్కడికి మూడు ఇంచులు పెట్టాను, అక్కడికి కటింగ్ అవుతుంది అన్నమాట. షేప్ రౌండ్ మార్కింగ్ వేస్తున్నాను చూడండి, స్కేల్తో మార్కింగ్ వేసుకున్నాము. ఫస్ట్ ఇలా మార్కింగ్ స్ట్రైట్గా వేసుకొని షేప్ అనేది మార్కింగ్ వేసుకోవాలి, రౌండ్ షేప్. ఇది ప్రిన్స్ కట్ కటింగ్ అనమాట. కటింగ్ ఒక ఇంచి ఇంచున్నర మనం డాట్ పడతాం కదా ఫ్రంట్, ఆ డాట్ వరకు ఎగస్ట్రా కట్ చేసుకోవాలి. ఎగస్ట్రా అంటే కరెక్ట్ మార్కింగ్ వేసిన కాడికి ఒక ఒకటిన్నర ఇంచి ఎగస్ట్రా అట్లా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే అది ఎలా కుట్లో టచ్ పడుతుంది అనమాట. మర్చినామంటే లోపలికి వెళ్ళిపోతుంది. అలా మర్చేది మర్చేది ఏం లేదు కాబట్టి ఇది కటింగ్ వెళ్ళిపోతుంది అనమాట. ఆ టచ్ అనేది కటింగ్లో వెళ్ళిపోతుంది. చూడండి ఇలా మార్కింగ్ వేసాను కదా, ఆ రౌండ్ షేప్ అనేది కొద్దిగా కిందికి వచ్చేసరికి కొద్దిగా క్రాస్ వేసాను నేను. రౌండ్కి షేప్ షేప్ తీసుకోవాలి, స్ట్రైట్గా లేకుండా. చూపిస్తాను చూడండి, కటింగ్ చేస్తాను. షేపు ఇలాగా షేప్ తీసుకోవాలి, స్ట్రైట్గా తీయకుండా. రౌండ్ షేప్ కానొస్తుందా, మార్కింగ్ చేసి నేను స్ట్రైట్గా వేసాను. కొద్దిగా షేప్ అనేది మళ్ళీ చేస్తున్నాను, కొద్దిగా లైట్గా తీసుకుంటున్నాను. ఇలాగా షేప్ అనేది తీసుకోవాలన్నమాట. తీసుకున్నామంటే ఫ్రంట్ అనేది కొద్దిగా మూల లేకుండా కరెక్ట్గా రౌండ్ షేప్ అనేది కూర్చుంటుంది అనమాట. మనం మార్కింగ్ వేసాం కదా, ఆ మార్కింగ్ స్ట్రైట్గా కట్ చేసుకుందాం. ఇలాగా ఆ టచ్ అనేది వెళ్ళిపోతుంది అనమాట.
చూడండి, మీకు చూపిస్తాను. అది టచ్ అన్నమాట, పైన సమానంగా వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాగ్ ఫ్రంట్ పరిస్థితి చూసుకుందాము, కరెక్ట్ ఉందా లేదా అని. ఫ్రంట్ అనమాట, ఇది మనం మార్కింగ్ వేసుకునేది ఫ్రంట్ వేసుకున్నాము. కింద బ్యాగ్ అనమాట, ఇది బ్యాగు మీకు చూపిస్తున్నాను బ్యాగు. చూడండి, ఇప్పుడు మీకు మొత్తం కొలిచి చూపిస్తాను, అంతా పరిచి చూపిస్తుంది దానిపైన ఎలా వచ్చింది అనేది. ఇది ప్రిన్స్ కట్ అనేది కటింగ్ అనేది ఇలా చేసుకోవాలి. కిందది బ్యాగు ఫైవ్ ఫ్రంట్ అనమాట, అది మధ్యలో గ్యాప్ వచ్చింది. ఇలాగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చేతులు కట్ చేసుకుందాము. చేతులు కట్ చేసుకొని ఎక్కువ తక్కువ అనేది క్లాత్ అనేది చూసుకోవాలి. చేతులు అనేవి కొద్దిగా జాయింట్ పడుతుంది, కొలుచుకోవాలి చేతులు. చేతులు వచ్చేసి పొడవు ఐదు ఐదు ఐదున్నర ఉంది, ఐదున్నర పెట్టేస్తాము. మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ మార్కింగ్ వేసుకొని కటింగ్ చేసుకున్నాము. చూడండి, మళ్ళీ లూజ్ తక్కువ వస్తుందని చెప్పేసి కొద్దిగా జరిపి కట్ చేస్తున్నాను. చేయి లూజ్ కొలుద్దాము. ఇందాక పొడవు కొలిచాము కదా, ఇప్పుడు చేయి లూజ్ కొలిచి కట్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కటి కట్ చేసి మనం కొలుచుకొని కుట్టాలి. ఐదున్నర ఉంది. ఈ సంఖ లూజ్ వచ్చేసి ఏడు ఏడు ఉంది ఏడు ఉంది. మనం ఐదున్నర అంటే ఆరు ఇంచు పొడవు పెట్టుకోవాలి. కుట్లలో పోయేసరికి మనకు ఐదు వచ్చేస్తుంది అనమాట. చూడండి, మళ్ళీ కొలిచి చూపిస్తాను మీకు. పొడవు ఎంత ఉంది, ఐదు ఐదున్నర పెట్టేస్తాము. ఐదున్నర. ఇక్కడ వచ్చేసి రెండు ముఖాలు రెండు ముఖాలు పెట్టుకోవాలి కుట్లలో, అంటే షేప్ అనమాట. శంఖ షేప్ డౌన్ కానీ రెండు ముఖాలు పెట్టాలి. మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. పైన కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా మనం కింద లూజ్ పెట్టాము. సంఖ లూజ్ వచ్చేసి ఏడు ఉంది. ఇప్పుడు షేపు క్రాస్గా కొట్టుకున్నాము. ఇలా క్రాస్ అనేది తీసుకోవాలి. ఇలా చేతి కూడా క్రాస్ అనేది ఇలా కొట్టుకోవాలి. ఇది సంఖ చేతులు అనమాట, అంటే హ్యాండ్స్ మార్కింగ్ అనమాట, కటింగ్ చేసుకున్న మార్కింగ్ అనమాట. ఈ సంఖ మార్కింగ్ అలా మూలకు ఉన్నది, కిందకి డౌన్ ఉన్నది, ఇటు పైన ఉన్నది చేయి లూజు. ఇలాగా మార్కింగ్ వేసుకొని కరెక్ట్గా ఏదేది మనం ఈ కొలత తీసుకొని కరెక్ట్గా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. అందాజుగా అనేది వేసుకోకూడదు అనమాట. చూడండి, షేప్ అనేది కొద్దిగా ఇలాగా షేపు క్రాస్గా తీసుకోవాలి. ఎగస్ట్రా ఉంది కదా, ఎగస్ట్రా కుట్లలో పోను మనకు ఎగస్ట్రాని పెట్టాలి. మరి వార కట్ చేయకుండా మన కుట్లలోకి ఎంత కావాలో అంత వదులుకొని కట్ చేసేయాలి అనమాట. చూడండి, ఇలా మళ్ళీ కట్ చేస్తున్నాను. షేప్ ఏం తెలియదు, మళ్ళీ తర్వాత తీస్తాను షేపు.
చూడండి, ఇలాగా మనం రెండు ముఖాలు మార్కింగ్ చేసాం కదా, రెండు ముఖాలకు డౌన్కు కటింగ్ అయిపోయినాం అన్నమాట. కరెక్ట్గా ఇలాగా రెండు ముఖాలకు కటింగ్ అయిపోయింది చూడండి. అక్కడ ఇక్కడ మనము జాయింట్ పీస్ వేసుకుందాం. ఇది స్ట్రైట్గా కట్ చేసుకొని జాయింట్ అనేది వేసుకుందాము. చూడండి, ఇలాగా జాయింట్ అనేది ఇలాగ వచ్చేస్తుంది. కట్ సైజ్ చేసుకుందాం. అది ఎక్కువ తక్కువ ఉంటే సైజ్ చేసుకొని పిన్ కొట్టేసి పెట్టుకున్నామంటే మనం కుట్టేటప్పుడు ఎక్కడ పిన్ చేసి పెట్టుకుంటే మనకు పీస్ అనేది మనం కట్టప్ప తీసినా పడిపోకుండా ఉంటుందన్నమాట. దానికి అతుక్కొని ఉంటుంది పిన్ కొట్టేస్తే. చూడండి, ఇలాగా కట్ చేసుకోవాలి హ్యాండ్. నచ్చితే లైక్ చేయండి friends, please subscribe. Thank for watching friends. ఇప్పుడు మెయిన్ పీస్ అనేది కట్ చేసుకుందాము. చూడండి, మెయిన్ పీస్ పరిచాను. ఇది మామూలుగా నెట్ క్లాత్ అనమాట. నెట్ క్లాత్ మీద అది ప్రిన్స్ కట్ రావాలి. ప్రిన్స్ కట్ అనేది కట్ చేసి పెట్టుకున్నాం ముందే. ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలి అనేది మెయిన్ పీస్ మీద చూసుకుందాము. ఇప్పుడు బ్యాగ్ వచ్చేసి పక్కన పెట్టేస్తాము, ఎందుకంటే కొద్దిగా క్లాత్ అనేది తక్కువ ఉంది, హ్యాండ్ కూడా రావాలి కాబట్టి కొద్దిగా చూసుకొని కట్ చేసుకుందాము. చూడండి, ఫస్ట్ బ్యాక్ పరిచాను. అలా లేకుండా ఫస్ట్ ఫ్రంట్ ఫ్రంట్ పరిచాము. ఇప్పుడు ఫ్రంట్ పరిచాను కదా, తర్వాత ఈ పక్క బ్యాక్ పరిచాము. అంటే క్లాత్ అడ్జస్ట్మెంట్ అనమాట, ఎంత వస్తుంది ఎంత మిగులుతుంది క్లాత్ అనేది. మనకు క్లాత్ తక్కువ ఉంది కాబట్టి చూసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. పరుచుకున్నాము, రెండు బ్యాక్ అండ్ ఫ్రంట్ పరుచుకొని కట్ చేసుకుందాము. చూడండి, పరిచాను. కరెక్ట్ బ్యాక్ అటు సైడ్ బ్యాక్ వచ్చేసింది, ఇటు సైడ్ ఫ్రంట్ వచ్చేసింది. ఇలాగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ వచ్చేసి మనము రౌండ్ షేప్ తీస్తాం కదా, సపరేట్ తీసుకోవాలన్నమాట. దీంట్లోనే సపరేట్ తీసుకోవాలా. ఇలాగా కట్ చేసుకోవాలి ప్రిన్స్ కట్. చూడండి, ఒకటే దాంట్లో బ్యాక్ అండ్ ఫ్రంట్ వచ్చేసినాయి. ఇలాగా క్లాత్ లేనప్పుడు ఇలాగా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. ఇది బ్యాగ్ అనమాట. బ్యాక్ రౌండ్ శంక ఇది స్ట్రైట్గా చేసుకోవాలి. ఎక్కువ తక్కువ ఉంటే సైజ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ పీస్ వచ్చేసి క్రాస్లో కట్ చేసుకోవాలి. లైనింగ్ పీస్ లైనింగ్ పీస్ తీసుకొని చూపిస్తాను. క్రాస్ పీస్ తీసుకోవాలి. దాని మెయిన్ స్ట్రైట్ వచ్చింది కదా, ఈ పీస్ వచ్చేసి ఇది క్రాస్ కట్ చేసుకోవాలన్నమాట. మీకు చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలనేది. మేడం వచ్చేసి ఒకరు కామెంట్ చేశారు, నేను వైట్ ప్యాచ్ పెట్టాను కదా, అది లైటింగ్ ఎక్కువ ఉంది అని చెప్పారు మేడము. నేను లైటింగ్ నేను కూడా చూసుకున్నాను, తర్వాత నాకు కూడా ఎంత ఐడియా రాలేదు. చెక్ చేసాను, చెక్ చేస్తే లైటింగ్ ఇది వైట్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ లైటింగ్ అనేది ఎక్కువ అనేది.
లైటింగ్ ఎక్కువ ఉంది కానీ లైటింగ్ వైట్ బ్లౌజ్ అయినందుకు లైటింగ్ ఎక్కువ పోయినందుకు లైట్ ఎక్కువ కానొస్తుంది అనమాట. నేను మళ్ళీ వీడియో చేసి పెట్టేస్తాను మేడం మీకు.
అని చెప్పేసి ఇది క్రాస్లో అంటే స్ట్రైట్లో కట్ చేసాం కదా, ఇది క్రాస్లో రావాలన్నమాట. మార్కింగ్ వేసుకుందాము. అటుపక్క ఇటుపక్క మనకు రాలేదు కాబట్టి ఆ మూల ఈ మూల ఈ మూల వస్తుంది కాబట్టి క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి ఇలాగ మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి షేప్ అనేది ఇలాగా ఎక్స్ట్రా అనమాట. అంటే మన కుట్లలో పోవాలి కదా, ఆ కుట్లలో పోను ఎక్స్ట్రా రావాలన్నమాట. ఇది ఇలా కుట్లలో పోతుంది అనమాట. ఇది ఎక్స్ట్రా ఒక పావు ఇంచు మనం కింది కట్ చేసుకోవాలి. మార్కింగ్ చేసాను కదా ఇక్కడ, ఇది సైడ్ అనమాట. ఇప్పుడు ఎక్కువ తక్కువ ఉంటే మనం సమానంగా పరుచుకొని అటుపక్క రౌండ్ షేపు చూసుకోవాలి, ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని చెప్పేసి చూసుకొని సైజ్ చేసుకుంటే మనకు కరెక్ట్గా రౌండ్ షేప్ అనేది రెండు అటు సైడ్ ఇటు సైడ్ పీస్ కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. చూడండి మళ్ళీ జరుపుదాము. రౌండ్ షేప్ రెండు నీట్గా ఒకటే లెవెల్ వచ్చాయి కదా. ఇది మనం షేపు కొద్దిగా లైట్గా కట్ చేసుకుంటున్నాము. ఇక్కడ ఇలా రావాలన్నమాట. మనం పైది వేసుకోకూడదు, కిందిది వేసుకోవాలి. క్రాస్ పీస్ పెద్దగా ఉండేది మనకు కింద ఉంది కదా, ఇది పక్కన పెట్టేయాలి. మనం కిందిది మనకు మెయిన్ పీస్, పైది అవసరం లేదు. స్ట్రైట్లో ఉంది కదా, స్ట్రైట్ ఉండకూడదు, మనకు క్రాస్ కావాలి కాబట్టి మనకి కింది పీస్ అవసరం. ఇది పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మెయిన్ పీస్ కట్ చేసుకుందాము. ఇది పరిచేసి ఇలాగా మెయిన్ పీస్ అనేది పరుచుకొని కటింగ్ చేసుకోవాలి అనమాట. ఇది కూడా క్రాస్లుగా చేసుకోవాలా, ఇది కూడా క్రాస్ పీస్ కట్ చేసుకోవాలా. మళ్ళీ ఇది క్రాస్ వేసేది స్ట్రైట్ వేస్తే అట్లా ఉండకూడదు. ఇది క్రాస్ కంపల్సరీ రావాలా, కంపల్సరీ ఇది కూడా క్రాస్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి కట్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. మేడం కా చెప్పాను కదా పైన ప్యాచ్ బ్లౌజు కటింగ్ చేయమని పెడతాను నేను, టూ డేస్ పడుతుంది కటింగ్ చేసి పెట్టాను. నాకు కొద్ది వర్క్ ఫుల్ వల్ల వీడియో చేయలేకపోతున్నాను, బిజీగా ఉండి కొద్దిగా చేయలేకపోతున్నాను వీడియో. నేను చేస్తాను కంపల్సరీ, ఒక రోజు లేట్ అయినా సరే మీకు వీడియో అనేది కంపల్సరీ పెట్టేస్తాను. చూడండి హ్యాండ్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు కంపల్సరీ వీడియో అనేది మళ్ళీ మీకు మీకు కామెంట్ చేసినది పెట్టేస్తాను. ఏమంటే ఒక రోజు అటు ఇటు పెట్టేస్తాను, ఎందుకంటే నేను కొద్దిగా బిజీగా ఉన్నాను, వర్క్ అనేది ఫుల్గా ఉంది, ఒక్కనే కాబట్టి నేనే కటింగ్ చేసుకోవాలి, నేనే కుట్టాలి, కొద్దిగా బిజీగా ఉన్నాను, అందుకని లేట్ అయిపోతుంది వీడియోలు చేయడానికి కూడా, నాకు టైం కుదరట్లేదు. ఇలాగా జాయింట్ ఉంది, జాయింట్ కట్ చేసుకోవాలి.
చూడండి, ఇలాగ పీస్ తీసుకొని జాయింట్లు అనేది కట్ చేసుకోవాలి మనకు. ఎందుకంటే సంక లోపలికి పోతుంది కాబట్టి మనం జరుపుకొని కట్ చేసుకోవాలి. మామూలుగా వన్ సైడే జరుపుకుంటే ఒక సైడే జాయింట్ వస్తుంది. అలా లేకుండా సంక లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి తక్కువ జాయింట్ ఉంది కాబట్టి నేను నాలుగు మడతలు పెట్టి కట్ చేశాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching friends. ఇలాగా జాయింట్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, దాని మీద పరిచేసి మనం లైనింగ్ దాని మీద పరిచేసి ఇలాగ సేమ్ అది సైజ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్ మన కుట్లలో ఎంత వస్తుందో అంత కట్ చేసుకొని పెట్టుకొని ఇలాగ ప్రిన్స్ కట్ అనేది కట్ చేసుకోవాలి.